ఐయామ్ నాట్ అదేనా సార్ వై వాట్ ఐబిన్ సార్ డ్రైవ్ ఐప్స్ చూడ చాలా వైలెంట్గా ఉంది పబ్లిక్ పర్సనల్గా తీసుకుంటున్నారు మీకు రేటింగ్ నాకు బీటింగు తట్స్ వై క్విట్ సార్ అలాగే సార్ ఆర్టిస్ట్ అనేవాడు హాట్ లాంటాడు ఆగిపోతాయంతే ఏ అదే సార్ ఆర్టిస్ట్ అనేవాడు హాట్ లాంటోడు ఆగిపోతాయంతే ఓకే బట్ క్రైమ్ ఉద్దయ్య ఓకే జోనర్ మార్చేద్దాం రంగు బడుద్ది ఎవరికి నాక ఏ చిచి ప్రోగ్రామ్ పేరు సార్ జాతి రత్నాలు రంగురాళ్ళ మీద అడ్వర్టైజ్‌మెంట్ ప్రోగ్రామ్ మీకు ఏం ప్రాబ్లం ఉండదు ఓకే శీతాకాలం చలివేంద్రం భద్రాచలం గాలిగోపురం నీలాకాశం నిండు పౌర్ణమి ప్రేక్షక మహాశీలారా ఒక్క రాయి మీ జీవితాన్నే మార్చేస్తుంది బికారుడు కూడా బిఎండబ్ల్యూ కారుకునే లెవెల్కి ఎదిగిపోతాడు మన పెద్దలు నాలుగు రాళ్లు వెనకేసుకోమని చెప్పారు ఇప్పుడు ఆ ట్రెండ్ మారింది నాలుగు రాళ్లను ముందు వేళకు వేసుకుంటే వెనకాల నాలుగు రాళ్ళు ఏంటి నలభై రాళ్లు వేసుకోవచ్చు జనులారా మనం రాతియుగం నుండి వచ్చాం రాళ్ళో రక్షతి రక్షిత రాళ్లను మీరు కాపాడండి రాళ్లు మిమ్మల్ని కాపాడుతాయి శీఘ్రం ఎరా మొన్న ప్రోగ్రాం స్టార్టింగ్లో ఏదో అన్న ఏంటది శీతాకాలంలో శావదంప శావదుంప కాదు సార్ శీతాకాలం చలివే అందం భద్రాచలం గాలిగోపురం అబ్బా నీలాకాశం నిండు పౌర్ణంగా అవునా అది మీనింగ్ ఏంట్రా తల సార్ పెత్తం బాగుంది కదా అని కొట్టేశాను ఆహ్ బాగుంటా తెచ్చ బాగుంది రిక్షంబా ఉందండి వాడేసా ఆ అబ్బబ్బబ్బా రేయ్ ఓ సార్ పైకి లేకరా వదిలేస్తారా సార్ ఏంట్రా రాళ్ళు రక్షిత రక్షిత ఇప్పుడు నేను ఏ రాయి కాపాడతా చూస్తానురా సార్ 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 ఓరే నీకు రంగురాళ్ళ గురించి జాతి రత్నాల గురించి తెలుసురా ఆ తెలిసి సార్ ఒరే నీ మాట విని నువ్వు చెప్పిన అడ్డమైన రాళ్ళు పెట్టుకుని వారం రక్కకుండా ప్లాట్ఫామ్ మీదకి కొట్టేశాను రా గ్రహాలన్నీ నా మీద పగబట్టేసాయారా ఓ సీ ఇంకొకసారి రంగురాళ్ళ గురించి టీవీలో మాట్లాడామనుకో నీ కంకరాయి చుట్టేస్తాను చేత గులకరాయమొను రే కొడితే కొట్టాడు గాని మొహం అన్నాడేంటి గణేష్

అయితే ఏంటి ఎలాగో జరిగేది మనకు ఫేవర్ గానే కదా వెళ్దామా గణేష్ కార్లో వద్దు బైక్ మీద వెళ్దాం ఓకే ఎక్కడికి ముందు పోని తర్వాత చెప్తాను ఓకే ఎక్కడికి పదా విల్ టెల్ యూ ఇక్కడికా యా మరి ఎక్కడికి అనుకున్నావు ఏం అనుకోలేదు పచ్చం చేద్దామని తీసుకొచ్చాను అవును ఎప్పుడు ఒంటరిగా వచ్చే సంజమ్మ ఇప్పుడు ఆ అబ్బాయితో వచ్చిందంటే ఏమై ఉంటుందంట ఏమై ఉంటుంది మనసు పాడు ఉంటుంది అంతేనంటావా ఆ అబ్బాయి అందంగా ఉన్నాడు సంజమ్మకి తగిన జోడి ఏంటి గణేష్ బోర్ కొడుతుందా ఇక్కడ ఉంటే బోర్ కొట్టట్లేదు కానీ ఇలా ఉంటే బోర్ కొడుతుంది అంటే సరదాగా ఏదైనా ఆడించచ్చుగా ఆట ఏమట ఇంకేంటి క్రికెట్ క్రికెట్ వాళ్ళు క్రికెట్ ఏం ఆడతారు వాళ్ళు ఏం ఆడతారా ఇక్కడ గణేష్ అమ్మ ఒక్క నిమిషం ఆగు రాయ్ శేఖర్ ద గ్రాండ్ వరల్డ్ సిఎల్ మ్యాచ్ బిట్వీన్ బ్రహ్మయ్య ఛాలెంజర్స్ అండ్ సచ్వతి క్వీన్స్ బ్రహ్మయ్య ఛాలెంజర్స్ టాస్ విన్ బ్యాటింగ్ చేస్తున్నారు సత్యవర్తి క్వీన్స్ టాస్ మూసీ బౌలింగ్ చేయాల్సి వచ్చింది చూసారా చూసా వికెట్ చూసా అది ముప్పై ఆరు పరుగులు చేసి ఏడు వికెట్లు కోల్పోయారు వీళ్ళు ఐదు ఓవర్లు సక్సెస్ఫుల్గా సక్సెస్ఫుల్ గా ఆడి మంచి సవాల్ విసిరారు మరి సత్యవతి ఏం చేస్తారో మనం చూద్దాం టీం విజయం సాధించాలంటే ఈ బాల్ ని రన్స్ కొట్టాలి ఏంట్రా మన మేనేజర్ ఆకర్షి మధ్య కనిపించట్లేదు ముసలాడు కదరా ఏం వైరస్ వచ్చిందో లేకపోతే లైసెన్స్ ఎక్స్పైర్ అయిపోయిందో లేదురా వాడికి ఏదో ఛానల్ జాబ్ వచ్చిందో విన్నాను అవునా అవును పాపం వాడిని తీసుకున్నాడు ఎవడో ఏం చేస్తున్నారు సార్ గేటా పది రూపాయలు సార్ అబ్బా మన ఛానల్ వన్ ఫార్టీ ఫోర్ లో ఈ ప్రోగ్రామ్ చూసి ఆడియన్స్ ని మీ గెటప్ అలా కట్టి సార్ నేను పాదరసం లాంటి పాత్రలో ఒదిగిపోతాను దూరిపోతాను వేరియేషన్స్ తో అల్లుకుపోతాను ఫ్యాంటాస్టిక్ సార్ సరే ఇప్పుడు నేను ఏం చేయాలి ఓ మర్డర్ అదే సార్ కుకట్పల్లిలో మర్డర్ జరిగింది అంటూ ఎగ్జైట్ గా ఫీల్ అయ్యి మీరు చెప్పాలి సార్ అప్పుడు ఆడియన్స్ కరెక్ట్ అవుతుంది నేను ఎందుకు ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతానా సగట పౌరుడు మీరు రెస్పాండ్ అవ్వాలి కదా సార్ ఈ పౌరుడు ఏంటి అంటే సార్ కుకట్పల్లిలో ఒక మర్డర్ నాకు ఆ ఇంటి చాలు

రక్తం గ్రేవీ లా ఇడికి చికెన్ బిర్యానీ ఇష్టం అనుకుంటా కంపారిజన్ కరెక్ట్ గా చెప్పాడు మటర్ చేసింది పహిల్వాన్ తెలుసు పోలీసులకి తెలుసు సమంత షాప్ రిబ్బన్ కటింగ్ చేస్తుంటే చూసినట్టు ఇలా మర్టార్లు చేసి ప్రజల్ని భయపెట్టి తప్పించుకు తిరుగుతున్న నర్హంతా ఏం చేయాలి ఏం చేయాలి ఏంటి ఇలా మూడు మూడు సార్లు చెప్తాడు ఇలాంటి వాళ్ళని తీయాలి కూలిపోవడానికి సిద్ధంగా ఉన్న ఫ్లై ఓవర్ కింద కుర్తోదంట సూపర్ సార్ అది సార్ సూపర్ సార్ చింపేసా సార్ మీరు బుల్లితెర సంచల్లో సార్ ఐ నాకు చిన్నప్పటి నుంచి బటర్తో పెట్టి విజయారు మీరు క్రైమ్ ప్రోగ్రామ్ చేస్తేనే ఇంత ఇంపాక్ట్ ఉందంటే అదే మీరు డాన్సర్ ఎంటర్టైన్మెంట్ చేస్తే ఓంకార్ ప్రభగర్ ఏమైపోతారు పంపించిన బుట్టు కదా రై టీ వన్ ఫార్టీ ఫోర్ లో చూస్తే పొడుస్తా ప్రోగ్రామ్ చేస్తుంటే అదిరిపోయిందిరా బాబు ఫ్లాట్ అయిపోయారు జనం అందరు రేటింగ్ అదిరిపోద్ది నీ పేరేందిరా నా పేరు నీకెందుకు చెప్పాలిరా చెప్పాలరా చెప్పబే ఆకర్ష్ ఆకాశా ఆకాష్ కాదు ఆకర్ష్ ద మ్యాగ్నెట్ కత్తి ఐరన్ కోస్తే ముక్కలు ముక్కలు అవుతావు అయినా ఏంద్ర టీవీలో తెలుసారా నీకు నీ గురించి నేనేందుకు తెలుసుకోవాలి ఏంట్రా ఇప్పుడిప్పుడే మీ గురించి కొంచెం అర్థం అరే మేము మండలు చేస్తే కేసు పెట్టడానికి ఉన్నారు న్యాయం చెప్పడానికి కోర్టు ఉన్నాయి లోపల పెట్టడానికి జైలు ఉన్నాయి బయటకు రానికి బెల్లు మధ్యలో నీకేందిరా సాదే నోటి దోల సా నేనేం చేద్దాం రా చంపేద్దామన్నా సార్ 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 వద్దు సార్ అంత వైలెంట్ డెసిషన్ తీసుకోవద్దు నా ఫేస్ చూడండి అంత ఇన్నో సెంట్ ప్లీజ్ మళ్ళీ ఇంకోసారి రిపీట్ అయింది అనుకో వద్దు ఎప్పుడు చేయను

మనకి ఎలాగో నైట్స్ లో చాలా పద్ధతిగా సంధ్యాది నైట్ షిఫ్ట్ అమ్మా ఒరే ఈ విషయం ఇప్పుడే చెప్పాలా రేపు చెప్పచ్చుగా పార్టీ మొత్తం పోయింది మాకు తెలీదా మేము ఊరుకోట్లా పొమ్మనండి చూరా అరే ఆడ ఎంటర్ ఏదో వాగుతున్నాడు నీదేమో డే షిఫ్ట్ సంధ్యాది నైట్ షిఫ్ట్ ఎవడరా ఈ షిఫ్ట్లు మార్చింది

గణేష్ బాగా ఏం చేస్తున్నావా అబ్బా అర్ధం అవుతుంది ఫ్రస్ట్రేషన్ రే ఇలా తాగితే మాత్రం నువ్వు డెఫినెట్గా అవుట్ ఆయన ఎందుకు రావాలా మాట్లాడుతావు మీ కూల్ రిలాక్స్ బాధల్లో ఉన్నాడు నూదర్చ్ చిరాకులో ఉన్నాడు నీ కాదు చిరాకు ఎందుకురా చిరాకు కాకపోతే ఏంట్రా నానా తిప్పులు బడి సంజన్ లివ్విన్ రిలేషన్షిప్లోకి లాక్కొస్తే ఈ షిఫ్ట్ కోలు ఏంట్రా బాబు షిఫ్ట్ నచ్చకపోతే ఎటువంటి కొనుక్కున్నా రాదా సలవ పని చేద్దాం ఓరో సెలవు పెట్టే ప్రాబ్లమ్ సాల్వ్ అబ్బో నేను సెలవు పెట్టి లో కూర్చుంటే సంధ్య పొరపాటు దాన్ని లవ్ అనుకుంటే ఈ లవ్ లాంటి అటాచ్మెంట్లు మనకు బాబు సరే ఓ వీకెండ్ చూసి మన ఫ్రెండ్స్ అందరం ఏదో ఒకటి చేస్తానరా ఏం చెప్తు మన ఫ్రెండ్స్ అందరూ అది అదే మన ఫ్రెండ్ అది కాదురా వీకెండ్ ఏదో ఒకటి చేస్తా అన్నాను ఆ చ

హాయ్ సంధ్య హాయ్ గణేష్ కాఫీ ఏంటి రెడీగా ఉందా ఓకే ఫర్ యూ సంధ్య ఎక్కడికైనా బయటికి వెళ్దామా సరదాగా వీకెండ్ కదా ఓకే జస్ట్ గివ్ మీ ఫైవ్ మినిట్స్ వీ విల్ గో గణేష్ అయ్య బాబాయ్ అన్నీ అనుకున్నట్టు జరిగిపోతున్నాయి ఏంటి ఇంకా ఎంతసేపు రా బాబు గుడ్ మార్నింగ్ గణేష్ ఇప్పుడు చెప్పాల్సిన గుడ్ మార్నింగ్ కాదు గుడ్ ఈవినింగ్ ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుసా ఈవినింగ్ సిక్స్ సారీ గణేష్ బాగా టైర్డ్ గా ఉన్నాను కదా ఫైవ్ మినిట్స్ రెస్ట్ తీసుకుందాం అనుకున్నా అలా నిద్ర పట్టేసింది లేడీస్ లో కూడా కుంభకర్ణులు ఉంటారని నేను చూసాక అర్థమైందిలే నువ్వైనా వచ్చి లేపచ్చుగా ట్రై చేద్దాం అనుకున్నా బట్ అయినా ఇప్పుడేం పెద్దగా లేట్ ఏమి అవ్వలేదు నువ్వు రెడీ అంటే నేను ఇప్పుడైనా రెడీ వెళ్దాం ఓకే ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ నిజంగా ఫైవ్ మినిట్స్ ఓకే ఫైవ్ మినిట్స్ ఐమ్ రెడీ గణేష్ వెళ్దామా ఏదో పెళ్ళానివి ఆడదాను కదా అని ఊరుకుంటుంటే చేస్తాం ఏం చేస్తాను చూడు గణేష్ భర్త అని గౌరవం లేకుండా ఎలా బరి తెగించి మాట్లాడుతుందో భార్య అంటే ప్రేమ ఉంటే అంటే గౌరవం ఉంటుంది అంటే నువ్వు అంటే ప్రేమ లేదా లేదు మరి మన సినిమాకి ఎందుకు తీసుకెళ్ళాను తీసుకెళ్ళే సంవత్సరం తర్వాత నెలకు పది సినిమాలు తీసుకెళ్తారు పైగా సినిమా తీసుకెళ్తే నాతో కూర్చొని సినిమా చూస్తా పక్క ఫోన్ మాట్లాడుకుంటుంది సీక్రెట్గా గా మొగుడు నేను ఉండగా సీక్రెట్గా గా మాట్లాడవలసిన అవసరం నీకు ఏమొచ్చింది చెప్పు గణేష్ ఆవిడెవరితో మాట్లాడుతుందో నాకెలా తెలుస్తుందండి అయినా ఈయన మాట్లాడొచ్చు నేను మాట్లాడకూడదా ఏంటంటే నువ్వు మాట్లాడేది పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఫేస్బుక్ ట్విట్టర్ లో పోస్టింగ్లు ఇంటర్నెట్ సెల్ ఫోన్ లో మెసేజ్ లు అయ్యో మొగుడు కష్టమై ఇంటికి వస్తే మంచి ఇవ్వాలని తెలియదు కానీ పొద్దున్న సాయంకాలం మాత్రమే హాయ్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్ అని ఫేస్బుక్ లో పోస్టింగ్లు లు ఆఫీస్ లో బిజీగా ఉన్నానని చెప్పి ఫేస్బుక్ లో రాహుల్ పేరుతో చాటింగ్ చేయలేదా నాకు దొరికిపోలేదా నువ్వు మాత్రం తక్కువ తిన్నావా సోనియా పేరుతో నాతో చాటింగ్ చేయలేదా మహేష్ బాబు ఫోటో పెట్టి అవతారం ఎంత మోసం చేశారు హ్యూమన్ రైట్స్ కెళ్తా పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టి జైలు పంపిస్తాం